ఏపీలో పోలింగ్ ముగిసిన తర్వాత గెలుపెవరిది అనే విషయం ఆసక్తికరంగా మారింది. అధికార పార్టీ వైసీపీ గెలుస్తుందని కొందరు, ప్రతిపక్ష టీడీపీ జనసేన కూటమి గెలుస్తుందని మరికొందరు భావిస్తున్నారు. గతంలో భారీ తేడాతో ఓటమి పాలైన టీడీపీ ఎలా అయినా సరే అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుంది. మరి ఈ ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Today's Chanakya exit poll: TDP కూటమి 114 నుంచి 125 సీట్లు, వైసీపీ 39 నుంచి 49. ఇక లోక్సభ టీడీపీ 17 నుంచి 18, వైసీపీ 6 నుంచి 7. People's Pulse exit poll: TDP 95 నుండి 110, వైసీపీ 45 నుండి 60, జనసేన 14 నుండి 20, బీజేపీ 2 నుండి 5. ఇక People's Pulse exit poll Lok Sabha survey: TDP 15, YCP 5, Janasena 2, BJP 3. Aara Mastan exit poll: YCP 94 నుండి 104, టీడీపీ కూటమి 71 నుంచి 81. ఇక పార్లమెంట్ ఎగ్జిట్ పోల్ చూస్తే వైసీపీ 13 నుంచి 15, టీడీపీ కూటమి 10 నుండి 12. ఇక ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్: వైసీపీ 98 నుండి 116, టీడీపీ కూటమి 59 నుండి 77. ABP C voter exit poll: దీని ప్రకారం ఎన్డీఏ కూటమికి 52.9% ఓట్లు పోలయ్యాయి, వైసీపీకి 41.7% ఓట్లు పోలయ్యాయి. ఇక Political లేబొరేటరీ ఎగ్జిట్ పోల్: వైసీపీకి 108, టీడీపీకి 60, జనసేన 6, బీజేపీకి 1. Pioneer poll strategies exit poll: TDP కూటమికి 144, వైసీపీకి 31. ఇక కేకే ఎగ్జిట్ పోల్: టీడీపీ జనసేన కూటమికి 161, వైసీపీకి 14. ఇక రేస్ ఎగ్జిట్ పోల్ సర్వే చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి 117 నుండి 120, టీడీపీకి 48 నుండి 50. అయితే ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ అన్ని టీడీపీకే ఫేవర్గా ఉన్నట్టుగా చెబుతున్నాయి. మరి ఏది గెలవబోతుందనేది మీ అభిప్రాయం ప్రకారం కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి.